కొత్త సామండి, మాది కిష్టారం గ్రామం, అంబేద్కర్ నగర్ పక్కన బీసీ కాలనీ అండి. మరి గత కొన్ని రోజులుగా మీ యొక్క కార్యక్రమం గురించి, శైలో బంకర్ గురించి మేము పోరాటానికి సిద్ధమై ఉన్నాం. మరి 2006లో OC1 కానుండి ఇప్పుడు వచ్చిన OC2 వరకు ఒకవైపు దుమ్ము వస్తుంటే ఆ దుమ్మును తట్టుకొని మేము ఉంటున్నాం. వండుకుంటూ కూడా మరి 3 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం ఈ బంకర్ ఏర్పాటు చేశారు. ఈ బంకర్ ఏర్పాటు చేసే ముందు కనీసం ఈ రాష్ట్రంలో ఎక్కడ కట్టినా దీని నమూనాను తీసుకెళ్ళి కానీ, మమ్మల్ని తీసుకెళ్ళి కానీ, ఈ బంకర్ వల్ల మీకు ఇబ్బంది ఎట్లా వచ్చిందని కానీ మాకు చెప్పిన వాళ్ళు లేరు. ట్యాంకులు కడతామని చెప్పి మాయ మాటలు చెప్పి బంకర్లు కట్టారు. ఈ బంకర్ వల్ల మా ఊర్లో ఈ నియోజకవర్గంలో లేని మరణాలు కిష్టారంలో ఉన్నాయి. పిట్టల్లా రాలిపోతున్నారు. అయినా కూడా అధికారులు స్పందించట్లేదు. కనీసం హాస్పిటల్ సౌకర్యం కూడా లేదు. జబ్బు వచ్చిందంటే ఈ ఊర్లో శవమై తేలాల్సింది తప్ప ఎటువంటి సహాయ సహకారాలు లేవు సింగరేణి నుండి. ఇకనైనా సరే మరి వాళ్ళు కళ్ళు తెరిచి సైలో వద్దు, మా ప్రాణాలే ముద్దని మేము అనుకుంటున్నాం. మా ప్రాణాలు కాపాడాలంటే సైలోని తీసేయాలని మేము కోరుకుంటున్నాం. మాకు అదే కావాలి. మరి మేము శాంతియుతంగా ధర్నా కూర్చున్నాం. మరి అధికారులు ఏ విధంగా దిగొస్తారో, మా సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారో మేము చూస్తాం. వారు రాని పక్షంలో తదుపరి చర్యలు మా కమిటీ వారు కానీ గ్రామస్తుల సహకారంతో మేము చేయాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి దీన్ని ఇంతటితో కొనసాగుతుంది.